Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ కూడా చేయండి. సీరియల్లోకి వెళ్తే పూజ చేసి అక్కడి నుంచి వెళ్ళి దేవుని తీర్థం కుంకుమ తీసుకొని వస్తూ ఉంటుంది. అదే సమయానికి కనకమహాలక్ష్మి అంబిక ఫోన్ మాట్లాడుతుండగా హాస్పిటల్ లోపలికి వస్తుండగా అంబిక అడ్డుకుంటుంది. ఫోన్ మాట్లాడుతుండగా ఈలోపు ఎలాగైనా ఇక బొట్టు పెట్టాలని చెప్పేసి మనసులో కంగారు పడుతుండగా పండు అక్కడ చూస్తాడు. లక్ష్మమ్మను ఎలాగైనా విహారు బాబు దగ్గరికి తీసుకెళ్ళాలని చెప్పేసి మనసులో అనుకొని డోర్ వెనకాల నుంచి వెళ్ళి మెట్లు ఉంటాయి కదా, మెట్లు ఎక్కిరా నేను డోర్ ఓపెన్ చేస్తానని చెప్పేసి పండు సైగలో చెప్తుండగా అప్పుడు లక్ష్మి వెంటనే వెనక నుంచి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఇక అలా వస్తూ ఉండగా డోర్ తీసుకొని లోపలికి వచ్చి విహార్ దగ్గర ఈ విధంగా బాధపడుతూ అంటూ ఉంటుంది. విహార్ బాబు గారు, మీకు ఎంత దూరంగా ఉండాలనుకుంటున్నా ఆ దేవుడు ఆ కాలం మీకు దగ్గర చేస్తున్నారు. మీకు ఇష్టం లేకపోయినా నన్ను పెళ్లి చేసుకున్నారు. మీ మనసులో ఎలాంటి ఉద్దేశం లేకపోయినా సరే కానీ మీరే నా భర్త అనుకున్నాను. మీరు మూడు ముళ్ళు వేసిన బంధానికి విలువనిచ్చి మీరే నా భర్తనని చెప్పేసి ఇక సర్ది చెప్పుకుంటున్నాను. ఇక ఈ జన్మకి ఇది చాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ దేవుడు ఇక కాలాన్ని మాత్రమే కాదు మన జీవితాన్ని కూడా మార్చివేసి భార్య స్థానంలో ఈ పూజ జరిపించేలా చేసింది ఆ అమ్మవారు. ఇప్పుడు అదే కుంకుమ తీర్థం తీసుకొని వచ్చాను. ఇప్పుడు మీరు ఈ దేవుని మీద భారం వేసి మమ్మల్ని మేము కాపాడుకుంటాను అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ కుంకుమ వెంటనే విహారీ నుదుటిన పెడుతుంది. ఇక ఎలాగైనా సరే ఆ దేవుని మీద భారం వేసి మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి విహారీ బాబు గారు అని చెప్పేసి మనసులో అనుకుంటుండగా ఈలోపు పండు అందరూ బయట నిలబడతారు కదా, అదే సమయానికి సహస్ర కూర్చొని ఉంటుంది. పద్మాక్షి సహస్ర దగ్గరికి వచ్చి ఒక్కసారి విహార్ని చూసిరాపో. అదేంటి మమ్మీ అలా అంటున్నావు, డాక్టర్స్ వచ్చి బావా మెలకు వచ్చిందని చెప్తారు కదా, అప్పుడు వెళ్తాలే. లేదమ్మా వెళ్ళి చూసిరా అని చెప్పేసి పద్మాక్షి అన్న తర్వాత అదే సమయానికి ఇక సహస్ర విహార్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరోవైపు పండు, అమ్మో లోపల లక్ష్మమ్మ ఉంది, ఒకవేళ నిజం బయటపడితే నిజాలన్నీ బయటపడితే అని చెప్పేసి మనసులో అనుకుంటుండగా ఈలోపు లక్ష్మి మాత్రం అలా విహారికి తీర్థం నోట్లో పోస్తూ ఉంటుంది. అదే సమయానికి ఒక్కసారిగా సహస్ర లోపలికి వచ్చేసరికి ఇక లక్ష్మి చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏయ్ ఏంటి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఇక సహస్ర అడుగుతుండగా అది అది అని చెప్పేసి లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. అవును ఏంటి ఈ టైంలో నువ్వేం చేస్తున్నావు అంటే, అమ్మగారు నేను దేవుడి దగ్గర అమ్మవారి దగ్గర కుంకుమ తీసుకొచ్చాను. అంటే ఇప్పుడు నువ్వు మా బావకి కుంకుమ పెట్టావా? అవునమ్మా. మరి ఏంటి నీ చేతిలో ఇది, ఏం పోస్తున్నా నోట్లే? అంటే ఇది స్వామీజీ తీర్థం ఇచ్చారు అది, అందుకనే. ఏంటి అసలు నువ్వు ఏమనుకుంటున్నావే చెప్పేసి అలా చేపట్టుకొని లాక్కొస్తుండగా అమ్మగారు ఒక్కసారి నీ చెప్పేది వినమ్మ సహస్రమ్మ అని చెప్పేసి వెంటనే లాక్కొని అందరి దగ్గరికి అలా వచ్చి ఒక్కసారిగా లక్ష్మి కింద పడిపోతుంది. ఏం జరిగిందమ్మా, ఏమైంది అని చెప్పేసి అనుకుంటుండగా ఈ లోపు మాత్రం లక్ష్మి తల్లిదండ్రులు అదే హాస్పిటల్లో డిశ్చార్జ్ అయ్యి బయటికి వస్తూ ఉంటారు. మరోవైపు లక్ష్మిని అలా చూసేసరికి పండు కంగారు పడిపోతూ ఉంటారు. నిజం తెలిసిపోయిందని చెప్పేసి ఏం జరిగిందమ్మా? మమ్మీ ఇది బావ రూమ్లో ఉంది, అసలు బావకు బొట్టు పెడుతుంది, అసలు ఇది ఏమనుకుంటుంది మమ్మీ అని చెప్పేసి ఈ విధంగా అంటూ సరిగా కింద పడ్డ లక్ష్మి మెడలో తాలిబొట్టు అలా బయటకు వస్తుంది. మరోవైపు పద్మాక్షి ఏం జరిగిందమ్మా? అమ్మ ఇది ఇక బావ దగ్గరికి వెళ్ళి ఇది బొట్టు పట్టి ఏదో తీర్థం నోట్లో పోస్తుంది, అసలు ఇది ఏమనుకుంటుందమ్మా, ఏం జరిగింది, ఏంటి అసలు నువ్వు ఎందుకు చేసావు ఇదంతా అని చెప్పేసి అంబిక అడుగుతుంటుంది. అది కాదమ్మా, అది నేను చెప్పేది విను, అసలు ఏం జరిగిందంటే అందరూ బాగుండాలని చెప్పేసి విహారు బాబు కోసం అని చెప్పేసి మీరు కంగారు పడుతున్నారు కదా, అలా ఉద్దేశించే నేను గుడికి వెళ్ళి అర్చన చేసిన కుంకుమ తీసుకొచ్చి ఇక విహారి బాబు దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టాను, అంతకు మించి నా మనసులో ఏ దురుద్దేశం లేదమ్మా. అసలు నువ్వేమనుకుంటున్నావే, అదేదన్నా చేయాలనుకుంటే నేను భార్య స్థానంలో నేను చేయాలి అలా అని చెప్పేసి నీకు ఎవరు అధికారి ఇచ్చారే అని చెప్పేసి ఈ విధంగా సహస్ర అంటూ ఉంటుంది. అమ్మ ఇదంతా పోనీ అని చెప్పేసి ఈ విధంగా యమున అంటూ ఉండగా, అయినా నీకు ఏం తెలియదు, నువ్వు ఊరుకో అత్తయ్య అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటుంది. మరోవైపు అసలు నువ్వు విహార్ దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టాల్సిన అవసరం నీకెందుకే, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావే అని చెప్పేసి కోపంగా అంటుండగా అప్పుడు పండు మనసులో అయ్యో ఇదంతది కారణం నేనే కదా, అసలు లక్ష్మమ్మను గుడికి పంపించి ఇదంతా చేశాను కదా అని చెప్పేసి పండు అనుకుంటూ ఉంటారు. ఈలోపు మాత్రం ఇక ఒక్కసారిగా సహస్ర లక్ష్మి నుదుటిన కుంకుమ చూసి షాక్ అయిపోతుంది. నువ్వు ఆగు మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అసలు నీ నుదుటిన బొట్టేలా వచ్చిందే అని చెప్పేసి అడుగుతుండగా లక్ష్మి ఒక్కసారి షాక్ అయిపోతుంది. కళ్ళల్లో నలుసు పడ్డప్పుడు అలా ఒక్కసారిగా అనుకుంటుంది కదా, అది ఆటోమేటిక్గా ఆ చేయకున్న కుంకుమ నుదుటిన అలా వెంటనే పట్టేసుకుంటుంది. అసలు ఈ నుదుటిన కుంకుమ పెళ్ళైన వాళ్ళు పెట్టుకుంటారు అలా అని చెప్పేసి నువ్వు విహారికి కాబోయే భార్యవా లేకుంటే పెళ్లి చేసుకున్న భార్యవా, అసలు నువ్వు ఎలా సేవలు చేస్తావే అని చెప్పేసి కోపంగా అంటుండగా నువ్వు నుదుటిన బొట్టు గురించి చెప్పే అని చెప్పేసి ఈ విధంగా సహస్ర కోపంగా అడుగుతుండగా అదే సమయానికి పద్మాక్షి కూడా అవునే నీ నుదుటిన బొట్టు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, అసలు పెళ్ళి అయిన దానివా చెప్పేసి అనుకుంటుండగా మరోవైపు యమున ఇక పండు కంగారు పడిపోతూ నిజం బయట పడిపోతుందా అని చెప్పేసి పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపేమో ఇక నువ్వు నుదుటిన బొట్టు తుడిచేయి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు యమున అని చెప్పేసి ఈ విధంగా యమున అంటుండగా నువ్వు నోరుమి అని చెప్పేసి పద్మాక్షి అంటూ ఉంటుంది. నీకు పెళ్లి జరగలేదు కదా, అలాంటప్పుడు నీ నుదుటిన బొట్టు తుడిచేయి అని చెప్పేసి అంటూ ఉండగా అవును నీకు పెళ్లి జరగలేదని చెప్పేసి నువ్వు అన్నావు కదా, అందుకనే మా అక్క చెప్పినట్టుగా నువ్వు నుదుటిన బొట్టు తుడిచేయి అని చెప్పేసి అంబిక అంటూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నువ్వు పెళ్లి కానట్టు ఉన్నావు కాబట్టి నీ నుదుటిన బొట్టు ఉండకూడదు, అలాంటప్పుడు నువ్వు ఖచ్చితంగా నుదుటిన బొట్టు తుడిచేయాలి అని చెప్పేసి ఈ విధంగా పద్మాక్షి, అంబిక, శాస్త్ర అంటూ ఉండగా మరోవైపు లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. అదే సమయానికి ఇక యమున విధంగా అంటూ ఉంటుంది, అసలు ఎందుకు మీరు గొడవ చేస్తున్నారు చిన్నదానికి కూడా అని చెప్పేసి అంటుండగా నీకు చిన్నదిలాగా ఉంది, దీని వెనకాల ఎన్నెన్నో కారణాలు బయటపడుతున్నాయి అని చెప్పేసి అంబిక అంటూ ఉంటుంది. పెళ్లి జరగనప్పుడు నువ్వు నుదుటిన బొట్టు తుడిచేయాలని చెప్పేసి ఈ విధంగా శాస్త్ర బొట్టు తుడిచేస్తుంటుంది. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.